february 24 ఈరోజు ekadasi వచ్చింది. దీన్ని మనము విజయ ekadasi అంటాము. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే ఈ ekadasi ని అత్యంత శక్తిమైనదిగా భావిస్తాము. ఎందుకంటే ఈ విజయ ekadasi రోజు సకల కార్యజయం, అంటే ఏ పని మొదలుపెట్టినా కూడా అది విజయవంతమయ్యి శుభం కలుగుతుందని నమ్మకం. కాబట్టి సోమవారంతో కలిసి వచ్చిన ఈ శక్తివంతమైన విజయ ekadasi రోజున కొన్ని విధి విధానాలు పాటించడం ద్వారా ఆకస్మిక ధనలాభాలు అయితే చేకూరుతాయి. ఆ పరమేశ్వరుడు మరి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ కుటుంబానికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ekadasi పూజా విధానాలు, పాటించవలసిన pariharalu ఈ వీడియోలో తెలుసుకుందాము. ekadasi తిథి విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. కాబట్టి ఈ విజయ ekadasi రోజున విశేషంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే సోమవారం ekadasi వచ్చింది కాబట్టి పరమేశ్వరుడికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే నిద్రలేచి శివకేశవుల్ని పూజించండి. ముఖ్యంగా ఈ ekadasi రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో 2 తులసి ఆకుల్ని వేసుకొని ఆ నీటితో తలస్నానం చేస్తే పుణ్య నదుల్లో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ పవిత్రమైన ekadasi రోజున పెళ్ళైన ఆడవాళ్ళు తప్పకుండా తలస్నానం చేయాలి. ekadasi రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ekadasi రోజున ఎవరైతే ఇంట్లో పూజలు చేసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ శక్తివంతమైన ekadasi రోజున పరమేశ్వరుని, వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీరు చేసే పూజలు నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుకుంటాయి. కాబట్టి ekadasi రోజున తప్పకుండా ఇంట్లో శివకేశవుల్ని పూజించండి. ekadasi రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు బియ్యం పిండితో 2 పిండి దీపాలు తయారు చేసుకుని పిండి దీపాలకు గంధము, కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులతో దీపారాధన చేసుకోండి. ekadashi పూజలో పిండి దీపాలకు చాలా విశిష్టత ఉంటుంది. ekadasi రోజున ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ekadasi రోజున పూజ చేసేవారు వెంకటేశ్వర స్వామి పటానికి thulasimala ను సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. thulasimala వేయలేని వారు స్వామివారి పటం ముందు కొన్ని తులసి దళాలైనా పెట్టండి. ekadasi రోజున పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి వేసిన thulasimala ను తీసి బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. జీవితాంతం కుబేర రాజయోగాన్ని అనుభవిస్తారు. ముఖ్యంగా ఈ ekadasi రోజున వెంకటేశ్వర స్వామి పూజలో బెల్లం పానకాన్ని నివేదించండి, లేదా చిన్న బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా సమర్పించండి.
సోమవారంతో కలిసి వచ్చిన ఈ ekadasi రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని, అలాగే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని చదువుతూ భక్తి శ్రద్ధలతో స్వామివార్లని పూజించండి. ఈ విధంగా శివకేశవులను పూజించి చివరిగా 5 ప్రదక్షిణలు చేసి స్వామివార్లకి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ekadasi రోజున ఇంట్లో పూజ చేసుకుంటే శివకేశవుల అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ekadasi రోజు ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించుకోండి. ఈ దీపాలు లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతాయి. కాబట్టి ekadasi రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ekadasi రోజున సాయం సమయంలో అన్నం తినకూడదు. ఎందుకంటే ekadasi రోజున సాయంత్రం సమయంలో వడ్ల గింజల్లో దరిద్ర దేవత నివసిస్తుందంట. కాబట్టి ekadasi రోజున అన్నం తినటం వల్ల జన్మజన్మల దురదృష్టం పడుతుందని వేద పండితులు చెప్తున్నారు. ekadasi రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఉప్పు కూడా తినకూడదు. ekadasi రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ekadasi రోజుల్లో ఉప్పు తినటం మానుకోండి. ముఖ్యంగా ekadasi రోజున మీ ఇంటి ప్రధాన తలుపు మీద పసుపుతో స్వస్తి గుర్తును గీయండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తుందని పండితులు చెప్తున్నారు. దీని ద్వారా మన ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ekadasi రోజున రావి చెట్టును పూజిస్తే అపార ధనయోగం కలుగుతుంది. రావి ఆకుల్లో విష్ణుదేవుడు నివసిస్తాడని నమ్మకం. కాబట్టి ekadasi రోజున మీ ఇంటి దగ్గరలో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయాలి. ఈ ekadasi రోజున ఎవరైతే రావి చెట్టు ప్రదక్షిణ చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా అఖండ ధనలాభం కలుగుతుంది. ekadasi రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికి చాలా మంచిది. పాలను లక్ష్మీ రూపంగా భావిస్తాము. కాబట్టి సోమవారంతో కలిసి వచ్చిన ఈ ekadasi రోజున ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లలోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. ఇక మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండిపోతుంది. ekadasi రోజున ఇంట్లో తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. తులసీమాతకు నెయ్యి దీపం వెలిగించి తులసీమాతకు నమస్కారం చేసుకొని 5 ప్రదక్షిణలు చేయాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ekadasi రోజున తులసిని పూజిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటికి సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ పవిత్రమైన విజయ ekadasi రోజున ఆ పరమేశ్వరుని వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉంటే పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకం. ఈ విజయ ekadasi రోజున పొరపాటున కూడా చేయకూడని పనులేమిటో మనము ఏమిటో తెలుసుకుందాము. మాంసం తినకూడదు, అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలు తినకూడదు. ekadasi రోజున తులసి ఆకులు కోయకూడదు. కాబట్టి ekadasi పూజకు ముందు రోజే తులసి ఆకులు సిద్ధం చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి.